రామసేతు స్మారక చిహ్నమా కాదా అన్నది కొన్ని దశాబ్దాలుగా నలుగుతున్నటువంటి ఒక అంశం. దీని గురించి కేంద్రం ఎటువంటి క్లారిటీ ఇవ్వలేకపోతుంది. దీన్ని జాతీయ వారసత్వ స్మారక చిహ్నంగా ప్రకటించాలని ఎప్పటి నుంచో మాజీ కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్య స్వామి అయితే సుప్రీంకోర్టులో పోరాడుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ సేతు సముద్రం షిప్ ఛానల్ ప్రాజెక్ట్ని చేపడుతుంది కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల ఇప్పుడు ఈ మన్నారు పాక్ జలసంధి మధ్య 83 కిలోమీటర్ల మేర పూడికి తీసి ఈ ఛానల్ని అయితే నిర్మిస్తారు. ఈ ప్రాజెక్ట్ కనుక పూర్తయితే రామసేతు మీద విపరీతమైనటువంటి ఒత్తిడి పడబోతుంది అంటూ సుబ్రహ్మణ్య స్వామి గత కొంతకాలంగా పోరాడుతున్నారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో గత సంవత్సరమే డివై చంద్రచూడ్ ధర్మాసనం పరిశీలించి ఆ కేంద్రానికి అయితే ఆదేశాలు జారీ చేసింది, దీని గురించి మీ యొక్క వివరణ ఇవ్వండి అని. అలాగే అఫిడవిట్ కూడా దాఖలు చేయండి అని ఆదేశించింది. అయితే ఇప్పటి వరకు కేంద్రం ఎటువంటి వివరణ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి దీని గురించి సుబ్రహ్మణ్య స్వామి రిట్ పిటిషన్ దాఖలు చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు వాదించింది, పరిశీలించింది. ఈరోజు ఏమొచ్చేసి కేంద్రానికి నోటీసులు పంపించింది, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి అంటూ.